రండమ్మా రండి అంటూ ఏ ప్యాకెట్ అన్నా ఇరవై రూపాయలే అంటూ మన ఇంటి వద్దకే మొత్తం సూపర్ మార్కెట్ని తీసుకొస్తారండి. వీళ్ళ దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఉండదు. ఏ ఐటమ్ అయినా ఇరవై రూపాయలే. దాని క్వాంటిటీ మారచ్చేమో కానీ ఏ ప్యాకెట్ అయినా ఇరవై రూపాయలే. దీనిని సుమారుగా వాళ్ళు కోవిడ్ టైం ఒక ఫైవ్ ఇయర్స్గా ఈ వ్యాపారాన్ని చేస్తూ ఉన్నారు. దీన్ని వారొక్కలే కాకుండా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ఎంతోమంది దీన్ని కలిసి అందరూ కలిసికట్టుగా ఈ వ్యాపారాన్ని చేస్తూ ఉన్నారండి. పది మంది కలిసి బల్క్గా వస్తువులు కొని వాటిని చిన్న చిన్న ప్యాకెట్లుగా విడగొట్టి వీళ్ళు చక్కని వ్యాపారం, మంచి లాభసాటి వ్యాపారం చేస్తున్నారు. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడండి.
ప్రతి ఐటమ్ కూడా ట్వంటీ రూపీస్ ఉంటుందండి. ఏ ఐటమ్ అయినా ట్వంటీ రూపీస్. ఇక్కడ బాదం పిస్తా చూడండి, పిస్తా ఎంత కాస్ట్లీ ఐటమ్, అది కూడా ట్వంటీ రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది.
మినిమం
ఏ ఐటమ్ అయినా సరే మీకు ఏ ఐటమ్ అయినా ట్వంటీ రూపీస్. కాకపోతే మనకి ఆ ట్వంటీ రూపీస్కి సరిపడా క్వాంటిటీ ఇస్తారు. చూడండి, ఇది మోడల్.
నడవాలి కదా.
ఇంతకుముందు నేను ఈయనతో మాట్లాడాను, కానీ ఆ వీడియో పోయిందండి. ఒకసారి మళ్ళీ చెప్తారా? ఇది మీ బ్రదర్ ఎవరో ఫస్ట్ స్టార్ట్ చేశారని చెప్పారు కదా. మీ బ్రదర్ కేరళ నుంచి
అదే అదేనండి, ఊటీ ఊటీ
వాళ్ళ బ్రదర్ స్టార్ట్ చేశారు. వాళ్ళ బ్రదర్ స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు కూడా దాన్ని
ఆయన చేస్తుండా?
చేస్తున్నారండి. నాలుగు సంవత్సరాలు అతని దగ్గర చేశాను.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి పెద్ద క్వాంటిటీలో తెచ్చి చిన్న చిన్న క్వాంటిటీస్ కింద విడగొట్టి అందరూ కలిసి వ్యాపారం చేసుకుంటారు.
అవును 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 అవును. అంతేలే, ఇది బెటర్. ఒక దగ్గర కూర్చొని
మరి మీకు పెట్రోల్ ఖర్చులకు వచ్చేస్తాయండి?
పర్లేదండి, మనకి ఏంటంటే లాంగ్ తిరుగుతుంటాం కదా, రోజుకి రెండు వందల కిలోమీటర్లు
రోజుకి రెండు వందల కిలోమీటర్లు తిరుగుతారా?
కంపల్సరీ అండి అది.
అబ్బా.
ఇటు ఇటు శ్రీకాకుళం, ఇటు దేవరాపల్లి, ఇటు అచ్యుతాపురం, పరవాడ.
అబ్బా, శ్రీకాకుళంలో వెళ్తారా?
అంటే ఒక చోటకి వెళ్ళిన ఏరియాకి మళ్ళీ ఎన్ని రోజులకి వెళ్తారు?
మళ్ళీ వారం పదిహేను రోజులకి లాంగ్ డిస్టెన్స్ అయితే పదిహేను రోజులకి ఒకసారి, లోకల్ డిస్టెన్స్ అంతా క్యాష్ అండి.
అంతా క్యాష్ అమ్ముతారా?
ఎక్కడ అరుగు పెట్టరు,
ఎక్కడ అరువు అన్నది ఉండదు.
అరువు పెడితే
ఏదైనా ఇరవై రూపాయలు.
ఏదైనా ఆల్ ఐటమ్స్.
చిన్న ఐటమ్ అయినా కాస్ట్లీ ఐటమ్ అయినా.
నా పాప్కార్న్ ఒకటి అమ్మా, ఆ పాప్కార్న్ ఒకటి.
ఇది చిన్నది డిఫరెన్స్ ఏంటంటే, ఈ మార్కెట్ ఈ రోజు డౌన్ అయితే డౌన్లో ప్యాకెట్ పెరుగుతుంది, అప్ అయితే అప్లో పెరుగుతుంది. రెండు ఉంటాయండి. ఈరోజు మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజే కదా. ఈ రోజు ఒక పది రూపాయలు పెరిగిందంటే
అంటే ఇప్పుడు ఇప్పుడు పిస్తా మీరు పొట్లం కట్టారండి, అది తర్వాత రేటు పెరిగిపోయింది అనుకోండి, మీరు కట్టిన పొట్లం రేట్
బాగా మరి అది మరి అది ఇప్పుడు లాభం పొందుతాం కాబట్టి అప్పుడు కూడా సేమ్ అదే పెడతామండి. పెట్టకపోతే అవ్వదు కదా, మార్కెటింగ్ పాలసీ కదా.
అలాగే.
ఇది మెత్తగా ఉన్నాయా కొమ్మలేమో?
ఇస్తారండి, ఏ రోజు ఆ రోజు వస్తుంది.
సో అన్ని ఐటమ్ అంటే ఇంట్లోకి పోపులు అన్ని ప్రతి ఐటమ్ ఉంటుంది మీ దగ్గర.
అన్ని మాకు ఏ టు జెడ్ అండి. మరి డిమార్ట్లో దొరకలేని కూడా మన దగ్గర దొరుకుతాయండి ఐటమ్స్.
డిమార్ట్ లో లేని ఐటమ్ కూడా మీరు అమ్ముతారా?
గ్రేతేనే
ఇంచుమించు ఒక ఎనభై ఐదు ఐటమ్స్, తొంభై ఐటమ్స్ ఉంటాయండి.
గ్రీన్
ఎనభై ఐదు తొంభై ఐటమ్స్ ఉంటాయండి మీ దగ్గర.
తొంభై ఐటమ్స్ ఉంటాయండి కంపల్సరీ కౌంటింగ్ చేస్తాం.
ఇలాంటి వెహికల్స్ ఎంతమంది వాడుతున్నారండి మీ కుటుంబంలో?
ఇలాగ మా కుటుంబంలో పది వెహికల్స్ ఉన్నాయండి. ఇలాగ
ఈ మధ్య చిన్న చిన్న బళ్ళ మీద కూడా పెట్టి అమ్ముతున్నారు.
ఆ ఏమో ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా కొత్తగా పది రూపాయలు కనేసి బొల్ల మీద ఎత్తి అమ్ముకుంటున్నారు.
లోకల్ లోకల్ టెన్ రూపీస్కి
అంటే వేరే వాళ్ళు, మీ వాళ్ళు కదా.
ఇక్కడ మా వాళ్ళు సంతలు అంటే అది అది కొత్తగా టెండర్ మళ్ళీ కొత్తగా వచ్చింది మాకు.
సంతలంట, సంతలంట అమ్ముతారు.
కొత్తగా మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా మొదలు పెట్టారు. ఈ మాటలు ఎవరు అండి?
చేసి మా మ్యాన్ మా కోడలు అండి, మా చిన్న కోడలు.
ఎవరు పాప మాట్లాడుతుంది? మీ చిన్న కోడలు.
వీడియో తీస్తా
ప్రతి బండిలోనూ ఆవిడ మాటలే ఉంటాయి, రండమ్మా రండి అంటూ.
ఆవిడ మాటలు
ఆ ఆ మాట వినగానే మీరు వచ్చేసారని గుర్తుపట్టేస్తారు. ఆ
వీడియో తీస్తాండ్రా?
మా బ్రదర్ క్రిస్టియన్స్ అండి, మా బ్రదర్ కూడా.
క్రైస్తవులు. దానికి ఏముందిలే, కష్టపడిన మనం.
చాలా చక్కగా మీరు మంచి మోడల్. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇది?
Five years corona time start చేశాను.
కరోనా టైంలో స్టార్ట్ చేశారు, అప్పటి నుంచి
రెండు వేల ఇరవై రెండు
ఇంకా కంటిన్యూ
కంటిన్యూస్ గా దీన్ని చేస్తున్నారు. మీ దగ్గర బియ్యం ఒకటి ఉండదేమో,
బియ్యం ఒకటి ఉండదు, నూనె బియ్యం ఉండదు, మిగతా అన్నీ ఉంటాయి.
నూనె నూనె బియ్యం తప్పించి మిగతా అన్ని ఐటమ్.
ఇవన్నీ కిరాణాకు సంబంధించినయే, కాకపోతే రెండు ఐటమ్.
అది ఎందుకని పెట్టలేదు నూనె కానీ బియ్యం?
పెట్టడానికి దీనికి కంపల్సరీ అవ్వండి. ఏదైనా మార్కెటింగ్ ఒక కస్టమర్ వచ్చారంటే ఒక ఐటమ్ తీసుకుని వంద రూపాయలు ఇస్తారు.
అవును అవును
దాన్ని మళ్ళీ ఏంటంటే మళ్ళీ పెన్ను కాగితం పట్టుకుని రాయవలసిన పరిస్థితి అనమాట.
అవును.
అది దానివల్ల టైం స్పెండ్ అయిపోయింది, ఖర్చు కింద ఉంటుంది.
ఇదంటే ఇదంతా చిల్లర ఖర్చు కనుక పర్లేదు. ట్వంటీ రూపీస్ ఇస్తాను పర్లేదు.
వెనకాల ఖచ్చితంగా ఒక వ్యక్తి అలా కూర్చుంటారమ్మా. అమ్మ వెనకాల మరి మీకు
కంపల్సరీ ఉండాలండి.
జీతమైనా ఇప్పుడు వన్ మనీ
మా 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 ఫ్యామిలీ తరఫున కానీ మొత్తం కానీ పర్మిషన్ అవి ఉంటుంటాయి.
ఫ్యామిలీ అయినా
అయితేనమ్మా మరి వెనకాల కూర్చుంటారు కదా, మీకు నడుము నొప్పి రాదా?
వస్తుందండి ప్రాబ్లం. మనకు మనకున్న ప్రాబ్లమ్స్ అటువంటి అండి. ఫైనాన్స్ ప్రాబ్లం ఆవిడకి ఉన్నాయి, మనకి ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రాబ్లం పెట్టిన సరే సెలవు నాలుగు గంటలు వేసి బయలుదేరుతాం.
నాలుగు గంటలకు బయలుదేరతారా?
నాలుగు గంటలు బయలుదేరి రాత్రి పది తొమ్మిది పది గంటలకు వస్తాం.
ఇంటికి వెళ్తారు.
ఎప్పుడైనా మాకు మధ్యాహ్నం పూట పని ఏమైనా ఉంటే లోకల్కి వచ్చేసి ఆ పని చక్క పెట్టుకొని పట్టుకెళ్ళిపోతామండి.
ఫుడ్ ఫుడ్ వెనక తెచ్చుకుంటారా అంట.
ఇప్పుడు మరి ఈ ప్యాకెట్లు ఎవరు కట్టి ఉంచుతారు ఇంటి దగ్గర?
ఇంటికాడ వేరే వాళ్ళ అమ్మాయిలు ఉంటారండి, వాళ్ళు ఉంటారు. ఇలా ఇక్కడ కాలేజీ అమ్మాయిలు ఉన్నారు కదా, బాగా భాస్కర్ పనిచేస్తున్న నర్సింగ్ చేస్తున్న ఆ అమ్మాయిలు కూడా వస్తుంటారండి.
ఓహో,
వారానికి
Part time
part
వచ్చి part time
part time
time వచ్చి ప్యాకెట్లు చేసి.
చేసుకొని వాళ్ళు ఎంత వాళ్ళు అందుకే యాభై రూపాయలు చెప్పిన వాళ్ళకి కమిషన్ ఇస్తాం.
అవును, ఎంత
ఎన్ని పేర్లు పెట్టుకుంటారు.
మీ దగ్గర బాగా కాస్ట్లీ ఐటమ్ అంటే క్వాంటిటీలో కాస్ట్లీ ఐటమ్ ఏముందండి?
ఏమన్నది అంటే బాగా కాస్ట్లీ ఐటమ్స్ అంటే ఇప్పుడు ఎక్కడికి వచ్చింది జీడిపప్పు ఒకటి, పిస్తా ఒకటి, బాదం ఒకటి, అవన్నీ కాస్ట్లీ ఐటమ్స్ అండి.
చేసుకోవచ్చు. వీటిలో అది ఒకటి ఉంటుంది.
ఇవి కంపల్సరీ. ఆ డ్రై ఫ్రూట్స్ దగ్గరికి వస్తే అవన్నీ కాస్ట్లీ ఐటమ్స్ అండి.
అవును అవును.
లేకపోతే మసాలా ఒకటి, మసాలా ఒకటి,
మరి మీరు ఏంటండి
హోల్సేల్ లింక్స్ చేస్తారు అవి.
ఇంకా అదేం ప్లస్ మైనస్ కూడా ఉంటుందండి. కొన్ని వాటిలో మాకు తిరగేసి లాస్ ఉంటుందండి, అయినా సరే కట్టవలసి తప్పదు.
లాస్ కూడా అయిపోద్ది, తప్పదు. అయితే మరి ఇప్పుడు మీకు ఆడిట్ ఎలాగా, అంటే ఎన్ని ఎన్ని అమ్మారు, ఎంత వచ్చింది అనేది లెక్క ఎలాగా?
ఇంక లెక్క ఏముండదండి మనకి, ఈ మనకి అమౌంట్ బట్టి దాన్ని మనకి మనకి తెలిసిపోతుంది.
ఇంటికి వెళ్ళాక ప్రతిరోజు మిగిలిన అన్ని లెక్కెట్టుకుంటారు ఎన్ని మిగిలి?
లెక్క అంటే అంటే మాకు ఈ రోజు ఐటమ్స్ తగ్గిపోయినాయి అంటే రాసుకుంటామండి. ఏ ఐటమ్ తగ్గిపోతే ఐటమ్స్ రాసుకుని తగ్గాయి మామూలు దానికి మళ్ళీ మళ్ళీ మేము చేసుకుంటాం.
అవును, ఇన్ని ప్యాకెట్లు ఇట్టాం, ఇన్ని తగ్గాయి, దాన్ని మళ్ళీ దాన్ని మామూలుగా ప్యాక్ చేస్తారు, ఫుల్ చేస్తారు.
దీనివల్ల మీకు అంటే ఊళ్ళల్లో గ్రామాల్లోనూ వాళ్ళు సంతోషపడతారా మీరు వెళ్తే?
హ్యాపీగా ఫీల్ అవుతుంటారండి. ఇప్పుడు మనకి ఇప్పుడు పెన్షన్ టైం వచ్చిన పదిహేను రోజులు కూడా మాకు ఖాళీ ఉండదండి. ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడం బాగా ఓల్డ్ ఉంటారు కదా, వాళ్ళు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇప్పుడు దేవుళ్ళ దండం పెడుతూ ఉంటుంటారండి.
అమ్మాయిలు ఉండరు. అవును, కరెక్టే. బాగానే ఉంటారు. అవును, కాలు దగ్గర చేస్తే
ఎందుకంటే వాళ్ళు తెచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు. మేము కొండల్లోకి ఎక్కడ లేని దొరకలేని ఏరియాకి ఇంటికి వచ్చి వెళ్తాం మేము.
జగన్ కూడా నాకు ఇంటికి తెచ్చి అందే అందజేస్తారు. అది వాళ్ళకు ఒక సంతోషం సంతోషం.
డబ్బులు పక్కన పెట్టండి, అది వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును,
ఇప్పుడు మా ఒకళ్ళు ఉన్నారంటే ఫ్యామిలీ ఉన్నారంటే ఎవరైనా సరే ఇప్పుడు డిమార్ట్కి వెళ్ళి ఒక ఇరవై రూపాయల ఐటమ్స్ కొనాలంటే కొనలేరండి. మా దగ్గరికి నేరుగా క్లాసు వస్తుంది, మాసు వస్తుంది.
ఉహుం.
ఆ విధంగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఐటమ్స్ కొనాలంటే ఇరవై రూపాయలు పెట్టుకుని డీమార్ట్లోకి వెళ్ళగలరండి, వెళ్ళాలి.
ఇప్పుడు ఇది వెళ్ళాలంటే ఇరవై రూపాయలు పెట్టుకున్న సెంటర్కి వెళ్ళాలా, ఫీల్ అవుతారు.
అది కూడా ఫీల్ అవుతుంటారండి. మా దగ్గరికి అయితే అలా కదా, హ్యాపీగా వచ్చి హ్యాపీగా కొనుక్కుంటారు.
ఇప్పుడు అన్ని ఐటమ్ ఒక చోట దొరుకుతున్నాయి కనుక ప్రాబ్లం ఉండదు.
అది ఇంత ఐటమ్స్ కావాల్సి ఉందంటే యాభై రూపాయలు పెట్టి కొనాలండి. అదే మా దగ్గర అయితే ఇరవై రూపాయలకి ఆ ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి,
అవునవును,
దొరుకుతాయి. చిన్న చిన్న క్వాంటిటీలో కూడా దొరుకుతాయి.
దొరుకుతుంటుంది. అయితే మన మెయిన్ లెస్ పాయింట్ ఏంటంటే చేసిన సాల్ట్ అని, ఆ నిమ్ముప్పు అని, కారం
కరెక్టే.
కొబ్బరి పొడి.
పొడి అని, కొబ్బరి పొడి అని, అవన్నీ యాభై వంద రూపాయలు రెండు వందల రూపాయలు ప్యాకెట్లు కొనాలి.
ఇంకా
అవును,
మా దగ్గర అది ఇరవై రూపాయలకి దొరుకుతుంది.
మీ దగ్గర అరుదుగా అంటే బయట అన్ని చోట్ల దొరకని ఐటమ్ ఏమేమి ఉందమ్మా?
ఏమంటే గ్రీన్ సోప్ బయట దొరకదు.
ఆ,
తర్వాత కొబ్బరి పొడి బయట అమ్మరు, ఎందుకంటే ఇది కేజీలో అమ్ముతారు, అర కేజీ అమ్ముతారు.
ఉమ్, ఉమ్,
మామూలుగా ఇరవై రూపాయలు అమ్మరు.
ఎండు ఖర్జూరం ఒకటి చాలా మంది అండి అలాంటి ఐటమ్స్.
ఎండు ఖర్జూరం ఒకటి.
అవన్నీ ఇరవై రూపాయలకి అమ్మలేని ఐటమ్స్ కూడా
ఉమ్.
ఇంకా మెడిసిన్ సంబంధించిన ఇది
ఉంటుంది.
ఈ లొకేషన్
నల్లజీల, బ్లాక్
బ్లాక్ జీలకర్ర, చేతి జీలకర్ర
ఓహో, ఆయుర్వేద మందులు కూడా అమ్ముతారా?
జీలకర్ర.
అయ్యారండి. మన కరక్కాయ, హిందీ పిక్క,
అంటే అది ఇప్పుడు షుగర్లకి, బీపీలకి
చిన్నపిల్లలు
ఉహుం.
హిందీ పిక్క, కరక్కాయ,
వాళ్ళకి
మిరి
నల్లజల్ల,
ఇంట్లో వాడతారు.
మిరియాలు
పులుసు సరుకులు ఇలాంటివన్నీ కొన్ని
అంటే మనకి మంచి సామాన్లు అన్ని
ఓకే.
అన్ని దొరుకుతుంటాయి.
అమ్ముతున్నారు, కానీ ఆయిల్ రైస్ మాత్రం ఒకటి.
ఇదేంటమ్మా ఇది?
ఇది ఒట్టొడియాలండి,
ఓ వడియాలా?
వడియాలు.
కర్రీ కర్రీ వండుకుంటారు కదా అందుకని.
ఉహుహు.
వీళ్ళు ఏంటంటే చేసే సరుకులు అండి. వీళ్ళు
ఉహుం.
ఇది మామూలు శనగపిండి కూడా అమ్మరా?
పులుసు చేసుకుంటాం కదా, అవి అమ్ముతామండి.
ఓకే.
అవి ఉన్నాయా?
అయ్యే ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ లేదండి.
ఉహుం.
ఇక్కడికి ఎప్పుడెప్పుడు వస్తుంటారు ఈ రోజు? ఈ రోజు
మేము మేము ఏంటంటే ఇక్కడ ఈ పని ఉందనుకోండి, ఇంటికి వచ్చి ఆ పని చక్క పెట్టుకుని సాయంత్రం ఎనిమిది గంటలకి
డాడీ చూడు డాడీ.
ఈవినింగ్
లోకల్
డాడీ
టైంలోనైతే అందరూ ఇళ్ళ దగ్గర ఉంటారు కనుక ప్రాబ్లం సరే.
దగ్గరగా ఉంటుంది, మాకు జరుగుతుంది. లేదంటే లాంగ్ వెళ్ళిపోతుంటాం ఏది ఉపయోగం.
మీది ఎక్కడండి?
మరి ఇక్కడ నాగేంద్రపాలెం అండి, సంతోష నగర్, వాళ్ళు కొత్తపాలెం దగ్గర సంతోష నగర్.
ఇక్కడ పాలు
కొత్తపాలెమా మీది?
సంతోష నగర్ ఎయిటీ టూ నుంచి మేము అక్కడే ఓన్ ఫాదర్ గారు రైల్వే ఎంప్లాయ్,
ఓన్ హౌసేనా? ఓకే.
చూసారా video?
మీ నాన్నగారు Railway employee.
Railway employee business పరంగా మేము
మొత్తం మీ కుటుంబంలో పది మంది ఇదే వ్యాపారంలో ఉన్నారండి?
ఇదే వ్యాపారంలో ఉన్నాం.
ఉహుం. మీరు సరుకు అంతా ఒకరి దగ్గరే కొంటారు.
అంటే మా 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 ఫ్యామిలీ అంతా ఒక యాభై కుటుంబాలు ఉన్నాయండి.
ఆహా.
యాభై కుటుంబాలు గోలీ సోడా ఉంటుంది పది రూపాయలు, అది అది ఇలా బిగ్ సోడా ఒకటి, ఇవన్నీ మా ఈ అందరూ వ్యాపారంలో ఒక యాభై కుటుంబాలు మా మా వల్ల బతుకుతున్నారండి.
ఆ, ఆ, ఆ. అందరూ వ్యాపారాల్లోనే. ఉహుం. ఒక యాభై కుటుంబాలు బతుకుతున్నారు
బతుకుతున్నారండి మా వల్ల అయితే మరి హ్యాపీగా అన్నమాట, హ్యాపీగా చాలా ఇదిగా
హ్యాపీగా. ఉహుం. ఓకే, చాలా సంతోషం అండి. ఆ? ఒకసారి ఆ పాట ఆడియో వేయండి, మేము వింటాం.
ఇప్పుడు ఇది ఛానల్ ఎందులో పెడతారు? మేము చూస్తాం చెప్పండి.
పంపిస్తాను నేను.
పంపించాలి. పంపిస్తే మేము ఇప్పుడు హ్యాపీగా మాకు ఇంతవరకు ఎన్ని రోజులు పెట్టాం
మాకెలా పంపిస్తారు?
ఒకసారి ఆడియో పెట్టండి మీరు.
రండమ్మా రండి, మా వద్ద ఏ ప్యాకెట్ అయినా కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. ఏ ప్యాకెట్ అయినా ఇరవై రూపాయలు మాత్రమే. మీ వంటగదిలో లభించే ఏ వస్తువైనా మా దగ్గర మీకు లభిస్తుందమ్మా, కేవలం ఇరవై రూపాయలకి మాత్రమే. పసుపు, కుంకుమ, కారం, ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, ఆవాలు, యాలకులు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, గసగసాలు, సాజీర, నల్ల జీలకర్ర, సొంటె, వాము, బిర్యానీ ఆకు, biryani masala, white soap, green soap, colour soap, orange బిళ్ళలు, చెర్రీ, ఎండు ఖర్జూరం, సగ్గుబియ్యం, ఎండు కొబ్బరి, సబ్జాలు, బార్లీ, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా పప్పు, దోసపప్పు, కొబ్బరి కూరు, లైన్.
చూసారా, వీళ్ళ దగ్గర దొరకని ఐటమ్ అంటూ లేదండి. బియ్యము, నూనె, కూరగాయలు తప్పించి మన వంటగదిలో అవసరమైన ప్రతి వస్తువు కూడా వీళ్ళ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి మనకు అందిస్తున్నారు. కాబట్టి ఈ బిజినెస్ చాలా సక్సెస్ అయ్యింది. మరి అందరూ కలిసి కలిసికట్టుగా చేయటం వల్ల అందరూ లాభాలు పొందుతున్నారు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, buy large to save large అని. వీళ్ళు కూడా అదే ఫాలో అవుతున్నారు. పెద్ద క్వాంటిటీస్లో టన్స్లో మెటీరియల్ని కొని దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి అమ్ముకోవడం ద్వారా మంచి రేటుకి అమ్మగలుగుతున్నారు, మంచి లాభాలు కూడా పొందగలుగుతున్నారు. ఈ బిజినెస్ మోడల్ పట్ల మీ ఒపీనియన్ నాకు తెలియజేయండి. Thank you.